హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ కూడా కంపల్సరీ చేయండి ప్లీజ్. మీ కామెంట్ మీ యొక్క లైక్ వల్ల మన వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది, ఓకేనా? ఈ రోజు వచ్చేసి నేను ఒక చిన్ని కథతో మీ ముందుకు వచ్చేసాను. ఒక చిన్న అందమైన వైఫ్ అండ్ హస్బెండ్ కథతో అందమైన ప్రేమ. రవి అను ఇద్దరు కొత్తగా పెళ్ళైన జంట. వాళ్ళ ప్రేమకు అందరూ ఆకర్షితులయ్యేవారు. రవి చాలా శ్రద్ధగా అనును చూసుకునేవాడు. అలాగే అను కూడా రవిని ఎంతో ప్రేమించేది. ఒకరోజు రవి ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వచ్చాడు. చాలా అలసిపోయాడు. అను అతనికి వేడి కాఫీ ఇచ్చి తల నిమురుతూ ఎలా ఉంది రోజు అని అడిగింది. రవి ఓ చిన్న నవ్వుతో నువ్వు ఉంటే బాగుంటుంది, కానీ కొంత ఒత్తిడి ఉంది అని చెప్పాడు. అను చిన్నగా నవ్వి అది నా పని, నీ ఒత్తిడిని తీయడం, నీ జీవితాన్ని హాయిగా మార్చడం అని అన్నది. ఒకరోజు అను అస్వస్థతకు అనిపించింది. రవి వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. రాత్రంతా ఆమె దగ్గరే ఉండి చిన్న పిల్లలా చూసుకున్నాడు. అను కళ్ళల్లో నీటితో నువ్వు లేని నేను లేను అని చెప్పింది. రవి అన్నాడు, నేను ఎప్పటికీ నీతోనే ఉంటా. ఇదే నిజమైన ప్రేమ. ఒకరి కోసం మరొకరు బతికే సంబంధం, హృదయానికి హత్తుకునే అనుబంధం. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Please support my channel. Thank you for watching.